జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచార పర్వం క్లైమాక్స్ కు చేరుకుంది. రేపటితో బై ఎలక్షన్ ప్రచారం ముగియబోతుంది. దీంతో ప్రధాన రాజకీయ పార్టీల ముఖ్య నేతలు జూబ్లీహిల్స్ లో ప్రచారాన్ని హోరెత్తించారు. రేపు సాయంత్రం 5 గంటలకు మైకులన్నీ బంద్ కాబోతున్నాయి. ప్రచార పోరు చివరి నిమిషం వరకు కొనసాగించేలా షెడ్యూల్ను సిద్ధం చేసుకునే ప్రధాన పార్టీలు. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఉప ఎన్నిక ఫలితాన్ని జీవన్మరణ సమస్యగా భావిస్తున్నాయి. అందుకు రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, మాజీ మంత్రులు జూబ్లీహిల్స్ గడ్డపై వాలిపోయి గల్లీ గల్లీ తిరుగుతున్నారు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. మంత్రివర్గం మొత్తాన్ని నియోజకవర్గంలో మోహరించింది. ఇక ప్రచారంలో దూసుకెళ్తూ ఉంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా కాంగ్రెస్ ప్రచారాన్ని భుజాన వేసుకుని క్షేత్రస్థాయిలో పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రతి ఓటర్ను చేరుకునేలా 14 మంది మంత్రులు, 35 మంది ఎమ్మెల్యేలు, పలువురు ఎంపీలు గడప గడపకు వెళ్లి ప్రచారం చేస్తున్నారు. మంత్రులకు డివిజన్ల వారీగా ప్రచారం, సమన్వయ బాధ్యతలు అప్పగించారు. కమ్యూనిస్ట్, ఎంఐఎం, తెలంగాణ జనసమితి పార్టీలు కూడా కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుగా ప్రచారాన్ని చేస్తున్నాయి. ఇక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోనే జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉండడంతో ఉప ఎన్నిక ప్రచారాన్ని ఆయన ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రచార బాధ్యతలను కిషన్ రెడ్డి భుజాన వేసుకుని విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఏపీలో ఎన్డీఏకు భాగస్వామ్యులుగా ఉన్న టీడీపీ, జనసేన కూడా బీజేపీకి మద్దతు పలుకుతున్నాయి. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎన్ రామచంద్రరావు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రూపంలో తొలి పరీక్షను ఎదుర్కొంటున్నారు. అందుకే ర్యాలీలు, పాదయాత్రలు, బైక్ ర్యాలీలు, మార్నింగ్ వాక్ల రూపంలో ప్రచారంలో స్పీడ్ పెంచారు. కాంగ్రెస్, బీజేపీ కంటే ముందే ప్రచారాన్ని ప్రారంభించిన బీఆర్ఎస్ సిట్టింగ్ సీటును కాపాడుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తుంది. డివిజన్లకు 3 ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలను ఇన్ఛార్జీలుగా ప్రకటించి ప్రచారంలో జోష్ చూపిస్తున్నారు. పార్టీ అధినేత కేసీఆర్ ఎర్రవల్లి నివాసం నుంచే పార్టీ యంత్రాంగానికి దిశానిర్దేశం చేస్తున్నారు. Party working president KTR road షోలు, వార్ రూమ్ తో దూసుకెళ్తున్నారు. అన్ని రకాల ప్రచార పద్ధతులను బీఆర్ఎస్ ఆచరణలో పెడుతూ ప్రతి ఓటర్ను చేరుకునే ప్రయత్నం చేస్తుంది. చివరి రోజున కేటీఆర్, హరీష్ రావు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని చుట్టి వచ్చేలా వేరువేరుగా బైక్ ర్యాలీలకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.